ఏపీ వ్యవసాయ ఆధారిత రాష్ట్రమన్నారు సీఎం చంద్రబాబు. రైతుల సమస్యలపై స్పెషల్ ఫోకస్ పెడుతున్నామన్నారు. తూర్పుగోదావరి జిల్లా నల్లజర్లలో రైతన్న మీకోసం కార్యక్రమంలో భాగంగా రైతులతో ముఖాముఖి నిర్వహించారు సీఎం. అమరావతిలో ముప్పై శాతం గ్రీనరీకి అధిక ప్రాధాన్యమన్నారు మంత్రి నారాయణ. పార్టీ కార్యక్రమాల నిర్వహణకు గ్రామ స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి వరకు కమిటీలు నియమించాలని నిర్ణయించింది జనసేన. ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీశైలంలో శివదీక్ష స్వాముల భక్తులు రద్దీ దృష్ట్యా భక్తులకు సర్పదర్శనాలు నిలిపివేశారు ఆలయ అధికారులు.
రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీలను పెంచేది లేదని మరోసారి స్పష్టం చేశారు ఏపీ సీఎం చంద్రబాబు. ఛార్జీలను పెంచకుండా నాణ్యమైన విద్యుత్ సరఫరా చేస్తామన్నారు. ఏపీ వ్యవసాయ ఆధారిత రాష్ట్రమని, రైతుల సమస్యలపై ప్రధానంగా దృష్టి పెడుతున్నామని చెప్పారు. తూర్పుగోదావరి జిల్లా నల్లజర్లలో పర్యటించారు సీఎం. రైతన్న మీకోసం కార్యక్రమంలో భాగంగా రైతులు, రైతు కుటుంబాలతో ముఖాముఖి నిర్వహించారు.
అమెరికన్స్ ఆదాయం అరవై వేల డాలర్లు, మన వాళ్ళ ఆదాయం లక్షా ఇరవై ఐదు వేల డాలర్లు, అంటే డబల్. ఏ దేశమైనా సరే అదే కనపడుస్తూ ఉంది. నాలెడ్జ్ ఎకానమీకి ఉండే శక్తి అది. ఇప్పుడు నేనిచ్చిన పిలుపు ఏంటంటే, ప్రతి ఒక్క ఇంటికి ఒక పారిశ్రామికవేత్త, రైతు కూడా ఇదే విధంగా ఎంఎస్ఎంఈ పెట్టచ్చు. పారిశ్రామిక ఇప్పుడు రెండు కోట్లు వస్తుంది, అది ఐదు కోట్ల తీసిపోయే మార్గం, దాన్ని పది కోట్లు ఇరవై కోట్లు పెంచుకుంటా పోయే మార్గం వర్కౌట్ చేయాలి. రెండోది, మీకు ఫార్మర్స్ ప్రొడ్యూసర్స్ ఆర్గనైజేషన్ పెడుతున్నాం. అంటే ఒక పది మంది రైతులు కలిసి మీరు పండించే పంట మధ్యవర్తులు లేకుండా నేరుగా ఫ్యాక్టరీకి ఇవ్వడం కానీ, లేకపోతే కన్జ్యూమర్కి చేరవేయడం కానీ, లేకుంటే ఎక్స్పోర్ట్ చేయడం కానీ, అది కూడా మీరు చేసుకుంటే మీ ఆదాయం పెరుగుతుంది, రైతులు కూడా పారిశ్రామికవేత్తలయ్యే అవకాశం వస్తుంది. ఒకప్పుడు నేను చెప్పాను, రైతు బిడ్డ రైతు బిడ్డగానే మిగిలిపోకూడదు, రైతు బిడ్డ ఐటీలో రాణించాలని ఆ రోజు చెప్పా, చేసి చూపించాం.
రాజధాని అమరావతిలో ముప్పై శాతం గ్రీనరీకి ప్రాధాన్యం ఇస్తున్నామన్నారు మంత్రి నారాయణ. నూట ముప్పై మూడు పాయింట్ మూడు కిలోమీటర్ల పరిధిలో ప్లాంటేషన్ ప్రణాళిక రూపొందించినట్లు చెప్పారు. శాఖమూరు, కృష్ణాయపాలెం, నీరుకొండలో గ్రీన్ అండ్ బ్లూ కాన్సెప్టుకు ప్రణాళిక రూపొందించామన్నారు. సీజన్లో వచ్చే ఫ్లవర్స్ ప్రకారం బ్యూటిఫికేషన్ ఉంటుందని వివరించారు.
నర్సరీలో ఎవరైనా కొనుక్కోవాలంటే కొనుక్కునే విధంగా, అందులో మళ్ళీ కిడ్స్ ప్లే ఏరియా, మళ్ళీ నాలుగు green houses, next flower park అని ఎక్స్క్లూజివ్గా ఒక ట్వంటీ ఏకర్స్ యాక్చువల్గా అలాట్ చేశారు. దాంట్లో టెన్ గార్డెన్స్ ఉంటాయి. దశావతార దశావతార ఫ్లవర్ గార్డెన్ అని ఈ విధంగా యాక్చువల్గా చేశారు. ఈ విధంగా ఈరోజు అమరావతి క్యాపిటల్ సిటీలో గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ఏదైతే Thirty percent area green and blue ఉండాలో దాన్ని ఏదైతే మాస్టర్ ప్లాన్లో పెట్టామో అవన్నీ ఇమీడియట్గా టేకప్ చేయమని ముఖ్యమంత్రి గారు ఇన్స్ట్రక్షన్ ఇవ్వటం.
పంచాయతీ నుంచి పార్లమెంట్ వరకు ప్రతి అభివృద్ధి కార్యక్రమంలో జనసేన నేతలు, కార్యకర్తలు భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. మంగళగిరిలో పార్టీ ముఖ్య నేతలతో సమావేశమయ్యారు. జనసేన కమిటీల నిర్మాణంలో భాగంగా గ్రామస్థాయిలో ఐదుగురితో కమిటీని నియమించాలని చెప్పారు. గ్రామస్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి వరకు పార్టీ కార్యక్రమాల నిర్వహణ బాధ్యతలకు ఐదుగురు చొప్పున సభ్యులతో కమిటీలు ఏర్పాటు చేయాలని సూచించారు. తిరుమలలో శ్రీవారి సేవ ట్రైన్ the trainees శిక్షణ కార్యక్రమం ప్రారంభించారు టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి. శ్రీవారి సేవకులు హిందూ ధర్మానికి బ్రాండ్ అంబాసిడర్లని చెప్పారు. శ్రీవారి సేవను మరింత బలోపేతం చేయడంలో భాగంగా ట్రైన్ the trainees శిక్షణ కార్యక్రమం చేపట్టామన్నారు.
ఏ రకమైన మాడ్యూల్స్, ఏ రకమైన కార్యక్రమాలు ఉపయోగపడతాయి, అలానే ఓవరాల్గా రిలీజియస్గా వాళ్ళ రిలీజియస్తో పాటు మేనేజ్మెంట్ను కూడా జోడించి రిలీజియస్ మేనేజ్మెంట్ ఎలా చేయొచ్చు అనే దాన్ని కూడా దీంటి మాడ్యూల్లో తయారు చేయటం జరిగింది. దీనివల్ల రాబోయే కాలంలో శ్రీవారి సేవకుల్లో మరింత ట్రైన్డ్ పీపుల్ వస్తారు. ట్రైన్డ్ పీపుల్ రావటం వల్ల అడ్మినిస్ట్రేషన్ కూడా చాలా వరకు అడ్వాంటేజ్ ఉండటంతో పాటు ఒక సపోర్టింగ్ రోల్ ఉంటుంది.
నంద్యాల జిల్లా శ్రీశైలం మహాక్షేత్రంలో శివదీక్ష స్వాముల భక్తుల రద్దీ కొనసాగుతోంది. కార్తీక మాసంలో శివదీక్ష చేపట్టిన భక్తులు జ్యోతిర్ముడులు సమర్పించేందుకు శ్రీశైలం తరలివస్తున్నారు. జ్యోతిర్ముడి శివస్వాములకు ఉచితంగా స్వామివారి స్పర్శ దర్శనం కల్పిస్తున్నారు. శివదీక్ష భక్తులకు విడతల వారీగా సర్వదర్శనం కల్పిస్తున్నారు అధికారులు.